హాయ్ అండి, ఈరోజు మనం ఒరిస్సాలో గజపతి డిస్ట్రిక్ట్కి అయితే వెళ్తున్నాం. గజపతి డిస్ట్రిక్ట్లో ఉన్న పర్లాకిమిడి అనే ప్రదేశానికి, అక్కడే గజపతి ప్యాలెస్ ఉంది. సో పర్లాకిమిడి నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్ మనం ముందుకు వెళ్తే గజపతి ప్యాలెస్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ప్రవహించే నీరే మహేంద్ర తనయ రివర్ అంటారు. కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వెళ్ళాలి గజపతి ప్యాలెస్కి చేరుకోవడానికి. ఇదిగోనండి పర్లాకిమిడిలో ఎస్కేజీసీ కాలేజ్, అటానమస్ కాలేజ్. 1896లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే చదువుకుంటారు. ఇదిగోనండి, దీన్ని ప్యాలెస్ స్ట్రీట్ అంటారు. ప్యాలెస్ ఇక్కడే ఉంది కాబట్టి దీన్ని ప్యాలెస్ స్ట్రీట్ అని నామకరణం చేశారు. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే గజపతి ప్యాలెస్. అక్కడికి మనం వెళ్తున్నాం. ఇది మొత్తం ప్యాలెస్ స్ట్రీట్ అని మీకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. Mini city. ఇదిగోండి ప్యాలెస్, ఇది బ్యూటిఫుల్ అండి. ఒరిస్సాలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరు ఇక్కడ నుండి పర్లాకిమిడి నుండి ఎన్ని కిలోమీటర్లు అన్నీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. BN palace route. So ఇక్కడ నుండి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి బిఎన్ ప్యాలెస్ అయితే వస్తుంది. ఇదిగో రోడ్ వ్యూ. ఇదిగోనండి, ఇక్కడ ఒక షాప్ ఉంటుంది బిఎన్ ప్యాలెస్ దగ్గర. ఈ షాప్ దగ్గర అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఒక 500 మీటర్స్లో మనకి బిఎన్ ప్యాలెస్ వస్తుంది. అక్కడికి వెళ్ళైతే మిగతా స్టోరీ చూసుకుందాం. కనిపిస్తున్నాడు కదా అన్న, ఈ అన్న చాలా మంచివాడు, షాప్ అవుతుందని. ఇదిగో ఇది ఒక బ్రో.
ప్యాలెస్కి అయితే వచ్చాం. ఈ బృందాబన్, చాలామంది బృందావనం ప్యాలెస్ అంటారు, కానీ ఈ ప్యాలెస్ నేమ్ బృందాబన్ ప్యాలెస్. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. చూడండి, అద్భుతమైన వ్యూ, చక్కని పైర్లు, వ్యవసాయం చేయడానికి కోతల వాళ్ళు వచ్చారు. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. ఇదిగోండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది వస్తుంటారు, అన్ని ఏజెస్ జాగింగ్ చేసుకోవడానికి. చాలా ఫొటోస్ జరుగుతుంటాయి ఇక్కడ. వెడ్డింగ్స్ కానీ, చిన్నపిల్లల బర్త్డేస్కి కానీ, చాలా చిన్నపిల్లలకి తీసుకొచ్చి ఫోటోషూట్స్ జరుగుతాయి, బీభత్సంగా జరుగుతుంటాయి ఇక్కడ. మొత్తం ఇదంతా forest area, beautiful and beautiful. So మీకు అక్కడ ప్యాలెస్ చూపించాను, దాని ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను ఫస్ట్. దాని తర్వాత మనం బృందావనం ప్యాలెస్కి అయితే వెళ్దాం. హాయ్ అండి, ఇప్పుడు మీకు చూపించాను కదా గజపతి ప్యాలెస్. ఆ గజపతి ప్యాలెస్ అనేది లోపల టూరిస్ట్ ఎవరిని అలౌ చేయరు. ఓన్లీ ఆ ఫ్యామిలీలో ఆ గజపతి ప్యాలెస్ ఉన్న వాళ్ళ సన్స్ అయితే ఇంకా బ్రతుకున్నారు, వాళ్ళకి మాత్రమే అలౌడ్. నాన్ విజిటర్స్ అయితే not allowed. Tourist అంటే లోపలికి ఏ వ్యక్తులు కూడా అలౌ చేయరు. ఎందుకు అలౌ చేయరంటే అందులో రాజుగారికి సంబంధించిన సొరంగ మార్గాలు ఇవన్నీ అందులో ఉన్నాయి. సో మీకు పొద్దున్న జోగకొండ వ్లాగ్ అయితే చేశాను కదా, ఇక్కడ ఆ సొరంగ మార్గాల్లో ఒక బావి అనేది ఉంది. అది కమ్యూనికేషన్ కోసం అది వాడుతుంటారు. పంపుకిన్ అనేది తేలుతుంది, వాటర్లో తేలుతుంది కాబట్టి చూడండి టెక్నాలజీ ఎంత బ్యూటిఫుల్. అప్పట్లో ఏమైనా టెక్నాలజీ వాడుతున్నారంటే చాలా బ్యూటిఫుల్. ఆ పంపుకిన్ అనేది ఇక్కడ పంపుకిన్ వేస్తే అక్కడికి ఇన్ఫర్మేషన్ వస్తుంది, అక్కడ పంపుకిన్ వేస్తే ఇక్కడికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఛానల్ అనేది అద్భుతం. ఆ వ్యూ అనేది, ఆ వ్లాగ్ కూడా నేను జోగకొండ, మా ఊర్లో ఉన్న జోగకొండలో కూడా చేశాను. అది ఈ వ్లాగ్లో మీకు అర్థం కాకపోతే అది చూడండి, మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. సో ఇది కళింగ రాజ్యం, ఈ గజపతి అనేది కళింగ రాజ్యం. సో కళింగ ఆర్కిటెక్చర్లో మాత్రం మీరు చూశారు కదా, మొత్తం ప్రీవియస్ బ్లాగ్స్ చూస్తే ఆర్కిటెక్చర్స్ అన్నీ కళింగ ఆర్కిటెక్చర్లో అయితే నిర్మించడం జరిగింది. సో ఈ కళింగ రాజుల్ని కాపాడడం కోసం ఆ సొరంగ మార్గాల్లో ఉన్న భటులు అక్కడ నుండి చూసేవారు, రాజా సంరక్షణ కోసమని ఆ రహదారులు ఉన్నాయి. అందువలన లోపలికి అలౌ చేయరు. అదేవిధంగా అక్కడ ఉన్న ఒక మీకు ఒకటి చూపించాను కదా టూరిస్ట్ ప్లేస్ అన్నీ, పర్లాకిమిడి నుండి ఏ డిస్టెన్స్లో ఏది ఉందంది, ఏ డిస్టెన్స్లో ఏది ఉందంది మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నాయి. మొత్తం ఒరిస్సాలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ అక్కడైతే మీకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడైతే మనం బిఎన్ ప్యాలెస్ దగ్గర ఉన్నాం. బిఎన్ ప్యాలెస్ లోపలికి అయితే మనం వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఫర్దర్గా అయితే చూపిస్తాను. సో ఈ మహారాజా గజపతి ప్యాలెస్ అనేది మహారాజా కృష్ణచంద్ర గజపతి అనే రాజు అయితే నిర్మించడం జరిగింది. సో ఈ సైట్ అనేది, ఈ బిల్డింగ్ యొక్క ప్రాముఖ్యత అనేది ప్రజల్లోకి ఎప్పుడు వచ్చిందంటే 20th మే 1835లో అయితే ఆ సైట్ని అనేది ఒక విజిటింగ్ సైట్ కింద మార్చారు. సో మనం లోపలికి వెళ్ళి బృందాబన్, ఈ బిఎన్ ప్యాలెస్ అంటే బృందాబన్ అని అంటాం. సో అందరూ అయితే బృందావనం అంటారు, ఎందుకంటే చుట్టూ చెట్లు, వీళ్ళు మెయింటెనెన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్. చిన్నపిల్లలు అన్ని ఏజెస్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటారు, సరదాగా టైం స్పెండ్ చేసి వెళ్తుంటారు. సో ఇందాక మీకు నేను చూపించాను కదా కాలేజ్, ఆ కాలేజీని ఎస్కేసిజీ కాలేజ్ అని అంటారు, ఆటోనమస్ కాలేజ్. ఆ కాలేజ్ ఎస్కేసిజీ అంటే రాజుగారి పేరే పెట్టారు, శ్రీకృష్ణ చంద్ర గజపతి అనే రాజు పేరే ఆ కాలేజ్ పేరుని పెట్టి ఇన్స్టిట్యూషన్గా స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ప్రవహించే నది మహేంద్ర తనయ రివర్ అంటారండి. సో ఆ రివర్ ఎక్కడ ఉంది, ఆ ప్యాలెస్ ఎలా ఉంటుందండి, నేను లోపలికి వెళ్ళి మీకు స్టెప్ టు స్టెప్ అయితే నేను చూపిస్తాను, ముందుకు వెళ్దాం. సో నేను చూపించిన గజపతి ప్యాలెస్కి అయితే మీకు అలౌ చేయరు, కానీ ఈ బిఎన్ ప్యాలెస్కి అనునిత్యం సంవత్సరం పొడవు జనాభా వస్తూనే ఉంటారండి. చాలామంది చుట్టుపక్కల గ్రామాలు ఉన్న వాళ్ళందరూ ఫోటోషూట్స్కి ఇక్కడికే వస్తుంటారు. సో రాజుగారు ఆ ప్యాలెస్ నుండి సేద తీరడానికి సమ్మర్ సీజన్లో హాట్గా ఉంటుందని ఈ ప్యాలెస్కి వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల చెట్లు, ప్రవహించే రివరు, చల్లగా ఉంటుంది ప్రదేశం. మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు అయితే డెఫినెట్గా one of the visited places అనేది. సో లోపల ఒక టెంపుల్ కూడా ఉంటుంది. ఇదిగోండి మొత్తం చెట్లతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంటారు. ఇదిగోండి చాలా ఫోటో షూట్స్ జరుగుతాయి ఇక్కడ. నేను ఏ టైంలో వచ్చినా కూడా ఇది 24/7 ఓపెన్లోనే ఉంటుంది. మార్నింగ్ 6 to 6, 12 hours చాలామంది వస్తుంటారు. ఇక మనకు కనిపిస్తున్న ప్యాలెస్ని బృందావన్ ప్యాలెస్ అంటారండి, బిఎన్ ప్యాలెస్. ఇక్కడే మహేంద్రతనయ రివర్ ప్రవహిస్తుంటుంది, అది మీకు చూపిస్తాను కొంచెం ముందుకు వెళ్ళి. ఫస్ట్ ప్యాలెస్లోకి వెళ్ళాక లోపల ఏమున్నాయో చూశాక, అదిగోండి బ్యూటిఫుల్ టెంపుల్, మొత్తం ఫుల్ గ్రీనరీ. ఇదేనండి అందమైన బృందావన్ ప్యాలెస్. లోపలికి అయితే మనం వెళ్దాం. ఇదే ఎంట్రీ. చూడండి beautiful quotation, if you can't clean your surroundings then don't make it dirty అన్నారు. సో సరౌండింగ్స్ని క్లీన్ చేసుకోకపోయినప్పుడు నీకు స్పాయిల్ చేసే హక్కు కూడా లేదు. ఇదిగోనండి లోపలికి అయితే వచ్చాం. మనం పైన ప్యాలెస్కి అయితే వెళ్ళి లోపల ఏముందో చూద్దాం.
ఇది నార్మల్గా ఫోటోషూట్స్ కానీ డ్రెస్ చేంజ్ కానీ రూమ్స్ అయితే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. కానీ 200 రూపీస్ టికెట్. నార్మల్గా మీరు ఫోన్లో షూట్ చేసుకుంటా అంటే ఎంట్రీ టికెట్ 10 రూపీస్. ఇదిగోండి, without permission no entry. Evening 9 to 6 PM వరకు ఈ ప్యాలెస్కి వచ్చే టైమింగ్స్. పైకి అయితే వెళ్దాం. రాజుగారి ప్యాలెస్. ఇదిగోండి, ఇవన్నీ రూమ్స్ ఉన్నాయి. ఈ రూమ్స్ అనేవి షూట్అవుట్స్ కానీ బట్టలు మార్చుకోవడం కానీ షూటింగ్కి వచ్చే వాళ్ళకి అవి ఇస్తారు. కింద టికెట్ చెప్పాను కదా, 200 per head. Beautiful. జై భారత్ మాత. సో ఒరిస్సా గవర్నమెంట్ అనేది దీన్ని చాలామంది ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు అని చెప్పేసి ఇది టూరిస్ట్ స్పాట్గా డిసైడ్ చేస్తారు. కానీ కొంచెం గోడలకైతే సున్నాలు వేస్తే కొంచెం బ్యూటిఫుల్గా కనిపించేది. కానీ అప్పట్లో కదా అలా ఉంచేశారు. సో ఒరిస్సా ప్రభుత్వం అంతా బాగానే చేస్తుంది, కానీ ఈ ప్యాలెస్ కోసం కూడా కొంచెం పట్టించుకోవాలి. రూమ్స్ ఏవి ఓపెన్ లేదు, ఓపెన్ అయి ఉంటే ఇందులో ఏమున్నదని మీకు చెప్పేవాడిని. ఇదిగోండి, ఏమి లేవు. అంటే జస్ట్ రూమ్స్ అనేవి షూట్అవుట్స్కి పిక్నిక్స్కి అయితే ప్రాబ్లం ఉండదు. మీరు ఎప్పుడైనా వస్తే 200 per head. Beautiful. కింద ఫ్లోర్ అన్నది బట్టలకి అంకితం చేశారు అది. ఎందుకంటే రాజుగారి పైన ఉంటారు ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి. కృష్ణచంద్ర గజపతి మహారాజు. ఇది ఉండండి, ఇదేనే మొత్తం ప్యాలెస్. పైకి అయితే వెళ్దాం, ఆ వ్యూ పాయింట్ చూపిస్తాను. చాలా రూమ్స్ అయితే ఉన్నాయి. పైకి పైకి తర్వాత వెళ్దాం మనం. ఫస్ట్ ఇదంతా ఒకసారి చూద్దాం.
This is in old days
కల్చరల్ హెరిటేజ్ కింద పెట్టారు అంతే. ఇవే కదా మరి ప్రాముఖ్యత.
You cannot go right.
Let me see if I can go. Oh హిజ్జా. So మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ, మొత్తం nature view. So through out year ఇక్కడికి జనాలు అనేది రావడం జరుగుతుంది. సో మనం పైకి ఒకసారి వెళ్ళి ఆ వ్యూ పాయింట్ అయితే చూద్దాం. మొత్తం దారులన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, ఎక్కి వెళ్ళిపోతాను. ఇదిగోండి, ఒక ఐరన్ స్టీర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి పైకి వెళ్ళి ఏంటిది, ఇది బలం తక్కువ అయింది దీనికి, ఏజెస్ ఎక్కువ అయిపోతుంది కదా. బాగుంది చూడడానికి అయితే బాగానే ఉంది. ఇది మొత్తం నేచర్ అల్లాడిస్తుంది. అందమైన కొండలు, చెట్లు, అందమైన పక్షులు, చాలామంది ఉన్నారు ఇక్కడ. బ్యూటిఫుల్. ఇదిగోండి, బృందావన్ ప్యాలెస్ అయితే విజిట్ చేసాము. సో కిందకి వెళ్ళి కింద ఏముందండి ఇప్పుడు మనం వెళ్దాం. దా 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 వెళ్ళిపోతుందా. Papaya trees, papaya trees, teak trees, సిరిసిన చెట్లు, అది ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలీదు. మామిడి చెట్లు, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. అదిగోండి, మీకు కనిపిస్తుంది కదా రివర్, దాన్ని మహేంద్ర తనియా రివర్ అంటారు. అది ప్యాలెస్ పక్కనే ఉంది. ఆ రివర్ తాలూకు వచ్చే గాలి చల్లదనాన్ని మొత్తం ఇక్కడ ఉంటుంది. చుట్టూ చెట్లు చూడండి, అనునిత్యం ఫోటోషూట్సే జరుగుతాయి ఇక్కడ చూడండి. అయిపోయిందండి ప్యాలెస్ తాలూకు వ్యూ అయితే అయిపోయింది. చూడండి అక్కడ కూడా ఫోటోషూట్స్. ఇదిగోండి, this is the beauty of the Brindavan palace. Beautiful and beautiful. So ఇదండి రాజుగారి ప్యాలెస్ కోసం, బృందావన్ ప్యాలెస్ కోసం. సో అంతకుమించి ఏం లేదు, ఇక్కడ సేద తీరడానికి ఇక్కడికి వచ్చేవారు ఈ ప్యాలెస్. ఇదిగోండి బ్యూటిఫుల్ గెస్ట్ హౌస్ అయితే ఉన్నాయి.
గోడ ఖాళీగా కనిపిస్తే రాసి పడేస్తారు, ఏవో రాసేస్తారు. గణేష్ ప్రకాష్, ప్రకాష్ నందిని, మరి వాళ్ళకి అడ్డు ఆపులేదు, ఆపలే. ఇది వెనుక భాగం బ్యూటిఫుల్, మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇదిగోండి, this is the way to underground, but now it is closed. So మనం కిందకి వెళ్ళిపోతాం. సో ప్యాలెస్ అయితే చూసేసాం. ఒకసారి కింద కూడా ఏమున్నాయంది చూసేసి ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం.
ఇన్సూరెన్స్ అక్కడ తీస్తే కెమెరా తీస్తే అయిపోద్ది.
ఓకే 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 అండి, మనం కిందకు ఒకసారి వెళ్ళి చూద్దాం. నాకు అందరు సమానలేనండి. ఇదిగోండి, ఇక్కడ బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. అతనే కృష్ణచంద్ర గజపతి మహారాజు. ఇదిగోండి, Gajapati palace, Brindavan palace, Chandragiri, Gandarthi waterfall, Kasada, Mahendragiri, Gudaguda waterfall, Mankadiyan waterfall, అన్ని వాటర్ ఫాల్స్కి మనం వెళ్ళామండి. చూడండి మనం అన్నీ. ఇదిగోండి గజపతి టూరిస్ట్ ప్లేసెస్. ఇక్కడున్న ప్రతి ప్లేస్కి నేను వెళ్ళాను. గుడగుడకి వెళ్ళాను, కాసాడ, గండహర్తి, మహేంద్రగిరి, మంక్దియాను, జీరాంగ్ మాన్స్ట్రీ, అదే చంద్రగిరి అంటారు దాన్ని అని, అది కూడా వెళ్ళాను. చూడండి ఇదిగోండి వేటు స్విమ్మింగ్ పూల్ అంట. అదిగోండి way to underground, way to swimming pool అని రాసున్నారు, కానీ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుందో మనకు తెలియదు. చూడండి ఇదే వే టు అండర్ గ్రౌండ్. So ఇందులోకైతే మనం వెళ్ళకూడదనే నేను అనుకుంటున్నాను. సో ఇదైతే సొరంగ మార్గం, లోపలికైతే వెళ్ళకండి అని చెప్పారు. ఇదిగోనండి బృందావన్ ప్యాలెస్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం. ఇక్కడ చాలామంది వాకింగ్కి జాగింగ్కి వస్తుంటారు మార్నింగ్. చెప్పాను కదా, త్రూ అవుట్ the year దీనికి ఖాళీ ఉండదు. రోజు ఎవరికో ఒకరికి బర్త్డేలు అవుతాయి, ఫోటోషూట్స్ అవుతాయి, వస్తారు. సో నేను లోపల ఏముందో నాకు తెలియదు కాబట్టి ఒకసారి వెళ్ళి మీకు చూపిస్తాను. బ్యూటిఫుల్ గార్డెనింగ్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా దీన్ని రెగ్యులర్గా కట్ చేస్తుంటారు. చూడండి పెద్ద పెద్ద టేక్ చెట్లు. నాకు మినిమం తెలిసి ఇట్లా it would be around 10-15 years ముందు ఖచ్చితంగా ఉంటుంది అది. అలా ఉంచారంటే చెట్టు నీడల కోసం, అందం కోసం, వీటి కోసం మెయింటైన్ చేస్తుంటారు. చూడండి pipe lines, water pipe lines మొత్తం అన్ని చెట్లకి వాటరింగ్ చేస్తుంటారు. బ్యూటిఫుల్. డెఫినెట్గా నేనైతే రికమెండ్ చేస్తాను. ఈసారి వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా వచ్చి చూసి కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళడానికి అయితే it would be an amazing place.
సో ఇదే ఎండింగ్ అనుకుంటాను. ఇదిగోనండి బిఎన్ ప్యాలెస్కి చరిత్ర ఇదంతా. సో సరదాగా టైం స్పెండ్ చేసుకోవడానికి అయితే బ్యూటిఫుల్ ప్లేస్, రోజు వస్తుంటారు. చూడండి, చాలా ఏజ్డ్ చెట్లు. ఇలాంటి చెట్లు చూస్తే నాకు దిమ్మలు తిరిగిపోతుంటాయి. నాకు చాలా ఇష్టం అండి. నాకు చాలా ఏళ్ళు తరబలుగా చూడండి, మీకు దగ్గర నుండి చూపించాలని ఉంది, వెళ్తాను. చాలా ఏజెస్ చెట్లు ఇవి. నాకు ఏ జిమ్ ఏ ఎక్సర్సైజ్ కూడా అవసరం లేదు. ఇలా తిరిగానంటే మొత్తం క్యాలరీస్ అన్ని బర్న్ అయిపోయి బరస్ట్ అయిపోతున్నాయి. హాయ్, ఇదిగోండి, మీకు ఇందాక దగ్గర నుండి మీకు కనిపించకపోవచ్చు. ఇదిగోండి, ఇదే మహేంద్ర తనయ రివర్. అంతేనండి, ఈ అందమైన బృందావన్ ప్యాలెస్ గల అందాలు అవేని. హాయ్ అండి, చూశారు కదా ఒరిస్సా అందాలు, అందమైన బృందావన్ ప్యాలెస్. సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి అండి. బాయ్, టేక్ కేర్, జై హింద్ అండి.